అధ్యక్షులు కూనమనేని సాంబశివరావు గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు, కామ్రేడ్స్, కేంద్ర ప్రభుత్వం operation kagar పేరుతో మావోయిస్టులను అలాగే ఆదివాసీలను అంతమొందించేటటువంటి కార్యక్రమానికి పూనుకొన్నది. దీన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి అన్ని వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. సిపిఎం పార్టీగా కూడా డిమాండ్ చేస్తున్నాం. దేశంలో సామాజిక ఆర్థిక అణిచివేత, దోపిడీ, కుల అసమానతలు, స్త్రీ పురుష అసమానతలు కొనసాగిస్తూ దేశ సంపదనంతా కూడా, శ్రామిక వర్గాల సంపదనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు, భూస్వామ్య వర్గాలకు దారదత్తం చేస్తూ ఈ పేద ప్రజానీకాన్నంతా కూడా, శ్రామిక వర్గాన్నంతా కూడా అణిచివేస్తున్నప్పుడు ఆ అణిచివేతకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాలు ఉన్నాయి. ఆ పోరాటాల్లో వివిధ మార్గాలు ఉన్నాయి. అందులో మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో ఈ అసమానతలను, దోపిడీని నిర్మూలించేటటువంటి చర్యలు కాకుండా ఆ దోపిడీ వర్గాలకు అడ్డంగా ఉంటున్నారనేటటువంటి పేరుతో అణిచివేసేటటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది. నక్సలైట్లు హింస చేస్తున్నారు అని అనుకుంటే చట్ట ప్రకారం శిక్షించాల్సినటువంటి చర్యలు తీసుకోవచ్చు. కానీ వీళ్ళే చట్టాన్ని అతిక్రమించి మొత్తం సామూహికంగా నిర్మూలిస్తామనేటటువంటి పేరుతో ఈ కార్యాచరణ జరుగుతుంది. ఆదివాసీలు ఉండేటటువంటి అత్యధిక ప్రాంతాలన్నింటిలో కూడా పోలీస్ పికెటింగ్లు ఏర్పాటు చేసి, బలగాలను ఏర్పాటు చేసి, పోలీస్ స్టేషన్లలో అంతా కూడా ఆదివాసీలను అంతా కూడా క్యాంపుల్లో పెడుతున్నారు. వాళ్ళకి సరిగా తిండి పెట్టడం లేదు, వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు ఇవ్వడం లేదు, చిత్రహింసలకు గురి చేస్తున్నారు ఆదివాసీలు. అట్లాగే స్త్రీలను, ఆదివాసీ స్త్రీలను మానభంగాలు కూడా చేస్తున్నారు. ఆ మానభంగాలకు గురవుతున్నటువంటి ఆ మహిళలు మమ్మల్ని ఈ రకమైనటువంటి పద్ధతిలో హింసించే కంటే చంపేయండి అని చెప్పి కూడా అంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయని బయటికి వ్యక్తమవుతుంది. అట్లాగే పురుషుల్ని చిత్రహింసలు పెట్టేటటువంటి క్రమంలో మర్మాంగాలను కోసివేస్తున్నటువంటి దారుణమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి వస్తున్నాయి. ఇలాంటి హింస, ఇలాంటి దారుణమైనటువంటి అణిచివేత జరిగేటటువంటి చర్యల్ని కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది.
ఆ అడవుల్లో ఉండేటటువంటి ప్రాంతాలనంతా కూడా అక్కడ ఉండేటటువంటి ఖనిజాలని, సహజ వనరులని ఈ కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేయాలంటే నక్సలైట్లు అడ్డంగా ఉన్నారు, ఆదివాసీలు అడ్డంగా ఉన్నారు. అందుకని నక్సలైట్ల ముసుగులో మొత్తం ఆదివాసీలను కూడా నిర్మూలించాలి ఆ ప్రాంతాన్ని, అది పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలనేటటువంటి ఒక కుట్ర కూడా ఇందులో ఉంది. అందుకనే ఇలాంటి చర్యలకు ప్రభుత్వం పూనుకుంటుంది. ఇప్పుడు 25,000 మంది బలగాలను పెట్టి వాళ్ళని ఏరివేస్తాం మార్చి 26 నాటికి, 2026 మార్చి నాటికని అంటున్నారు. ఒకవైపు మావోయిస్టులు ఇప్పటికే 2-3 సార్లు చర్చలు జరుపుదామని చెప్పి చర్చలు జరపడానికి సిద్ధమని ప్రకటన చేశారు. చర్చలు జరుపుతామన్న తర్వాత 25,000 మంది కేంద్ర బలగాలు ఏం అవసరం ఉంది? చర్చలు జరపొచ్చు కదా. నిజంగానే ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి అనుకుంటే ప్రభుత్వ వైఖరి ఏంటో వాళ్ళ దగ్గర చర్చలు జరపచ్చు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళ ఆ సమస్య పరిష్కారానికి వాళ్ళకు ముందుకు వస్తారా రాదా చూసిన తర్వాత, ఆ తర్వాత మీరు చట్టపరంగా వివరించేటటువంటి హక్కే ఉంది తప్ప మొత్తం నిర్మూలించేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి ఒక ఫాసిస్ట్ ధోరణితో వివరించేటటువంటి అవకాశం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. దీన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు karregutta దగ్గర వెళ్ళి పోలీసులంతా, బలగాలంతా కూడా వెళ్ళి అక్కడ జాతీయ జెండాను ఎగిరేశారు. అంటే karregutta ప్రాంతం ఏ దేశంలో ఉంది, ఏ దేశం ఆక్రమించింది, ఏ దేశం ఆక్రమిస్తే ఇప్పుడు కేంద్ర బలగాలు పోయి మళ్ళీ దాన్ని ఆక్రమించి జాతీయ జెండా ఎగిరేశారు? అది భారతదేశంలోనే ఉంది కదా. ఆ ప్రాంతాలంతా ఆదివాసీలే బ్రతుకుతున్నారు కదా. ఆ ప్రాంతాలని ఏమి విముక్తి చేసినట్టుగా. అందుకనే మొత్తం తప్పుడు సంకేతాన్ని ప్రజలకంతా కూడా పంపించేటటువంటి వైఖరి bjp కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు నిన్న మొన్న మాట్లాడుతున్నటువంటి ఉగ్రవాదుల చర్యల్లో భాగంగా వీటన్నిటిని కూడా మేము అరికడుతున్నాం అన్నట్టుగా నిన్న అమిత్ షా మాట్లాడినట్టుగా కూడా పత్రికల్లో వస్తుంది. ఉగ్రవాదులను సైతం కూడా చట్టపరంగానే శిక్ష విధించాలి. ఉగ్రవాదులను సైతం చట్టపరంగా శిక్షించాలన్నప్పుడు మావోయిస్టులను కూడా చట్టపరంగానే శిక్షించు. దొరికిన వాళ్ళని ఎట కాల్ చేస్తారు, దొరికిన వాళ్ళని ఎట చిత్రహింసలు పెడతారు, దొరికినటువంటి వాళ్ళంతా కూడా చంపేసి ఇక నిర్మూలిస్తాం, చంపేసి హక్కు మాకు ఇవ్వండి, ఇచ్చింది ప్రభుత్వం అనేటట్టుగా ఇవి వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఇప్పుడు bjp ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని ఇలాంటి ఫాసిస్టు ధోరణుల్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. హింసను, ఆ హింస పేరుతో మొత్తం మావోయిస్టుల్ని, ఆదివాసుల్ని నిర్మూలించేటటువంటి కార్యక్రమాన్ని పూనుకుంటుంది. దీన్ని కూడా వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి చర్యలు అరికట్టడం కోసం ఈరోజు వామపక్షాలు కానీ, ప్రజాస్వామిక శక్తులు కానీ, పౌర హక్కులు ఉండాలనుకునే వాళ్ళు కానీ, ఈ రాజ్యాంగ హక్కులు అమలు జరగాలనుకుంటున్నటువంటి శక్తులంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. చర్చలు జరిపి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తే ఆ సమస్య పట్ల ప్రజలు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి చర్చలు జరిపేటటువంటి క్రమంలో ఏ విషయాలు, ఏ ప్రతిపాదనలు అనేటటువంటి విషయం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం లేదు. ముందు ఒకనాడు చర్చలు జరుపుదామని అన్నారు. ఆ తర్వాత మన రాయబరేలీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నక్సలైట్లు కూడా మా బ్రదర్సే అని చెప్పే పద్ధతుల్లో అమిత్ షా మాట్లాడాడు. ఇప్పుడేమో చర్చలు జరుపుదామని వాళ్ళు మాట్లాడుతున్న కొద్దీ వీళ్ళు మాట్లాడకుండా ఆ రకంగా అణిచివేసే కార్యక్రమం, నిర్మూలించేటటువంటి కార్యక్రమాన్ని పూనుకోవడం అంటే ఇదంతా కూడా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్య నుంచి ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ప్రాంతంలో కూడా ప్రభావితమైనటువంటి ప్రాంతమే, అనేక రకాల ఉద్యమాలు జరిగినటువంటి ప్రాంతమే. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి కూడా దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చర్చలు జరపాలనేటటువంటి ఒత్తిడిని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి ద్వారా కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం, వామపక్షాలు, ప్రజాస్వామిక శక్తులు వీళ్ళందరూ కూడా ఆ రకమైనటువంటి ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది శ్రామిక వర్గాల విముక్తి కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా ఒక్కొక్క మార్గాన ఈ ప్రయత్నాలంతా కూడా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మొత్తం శ్రామిక వర్గాలకి వ్యతిరేకంగా దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి ప్రభుత్వాలు హింస పేరుతో అణిచివేసేటటువంటి ఉద్యమం, అది ఉద్యమ సామాజిక న్యాయం కోసం లేదా ఆర్థిక అసమానతల కోసం జరిగేటటువంటి పోరాటాలను కూడా అణిచివేయడానికి ఇది ఉపయోగకరంగా వివరించేటటువంటి ధోరణి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ప్రజా ఉద్యమాలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆటంకంగా ఉంది. ఆ ఉద్యమాలు ఒకవైపు కొనసాగిస్తూనే ఇలాంటి ఫాసిస్టు ధోరణులకు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని, మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.